మౌని అమావాస్యను పురస్కరించుకుని బుధవారం కొవ్వూరు పట్టణంలోని టోల్ గేట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ శివాలయ క్షేత్రం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పైడిపర్రులోని శ్రీ లలిత రాజరాజేశ్వరి దేవి పీఠానికి చెందిన మనోవిహార సుధీర్ శర్మ ఆలయానికి విచ్చేసి స్వామివారికి స్వయం అభిషేకాలను, పూజలను చేశారు. ఈ సందర్భంగా శ్రీ విద్య ఉపాసకులు మనోవిహార సుధీర్ శర్మ మాట్లాడుతూ కొవ్వూరు పట్టణంలోని ప్రకృతి బ్రహ్మసూత్రం మల్లన్న స్వామి వారికి అభిషేకాలు చేయటం, ఇక్కడ గోదావరి నది స్నానం ఆచరించటం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. గొప్ప మహిమగల ఈ క్షేత్ర దర్శనం సుకృతంగా భావించామని చెప్పారు. మౌని అమావాస్య గురించి భక్తులకు వివరించారు. స్వామివారిని సున్నిత మనసుతో సేవించుకోవాలని సూచించారు. ఆలయ నిర్వాహకులు అనపర్తి శివరామకృష్ణ ఈ కార్యక్రమాలను పర్యవేక్షించగా భక్తులు పాల్గొన్నారు.
వాడు స్పందనాశీలత కలిగి ఉండాలి, సెన్సిబిలిటీ ఉండాలి, సెన్సిటివిటీ కాదు. చాలా సెన్సిటివ్ అండి. సెన్సిటివ్ అంటే ఏమొచ్చినా కానీ పడిపోతాం, గాలి గట్టిగా వేసినా పడిపోతాం, ఎవరిని గట్టిగా తిడితే కూర్చుని ఏడుస్తూ ఉంటాం, ఇంకేదన్నా అయితే ఇరిటేట్ అయిపోతూ ఉంటాం. సెన్సిటివిటీ కాదు, సెన్సిబిలిటీ, స్పందనాశీలత కావాలి. అలాంటి స్పందనాశీలతను పెంచుకుని ఈ ఋషిమండలంలో ఉండే వీళ్ళందరి యొక్క ఆ చైతన్య శక్తిని పొందడానికి పరిపూర్ణమైనటువంటి కాలము ఈ యొక్క మౌని.
యత్పురుషం యథా దుఃఖ వ్యాకల్పయన్ బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
నాభ్యా ఆసీదంతరిక్షకో శీర్షోऽస్యోత్సమావర్తత. యత్పురుషేణ అవిషా దేవా యజ్ఞవతం
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ప్రచోదయాత్.
యో వేదాదోశ్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః
తస్య ప్రకృతివేదస్య యః పడస్వ మహేశ్వరః.
మహాదేవ్, ఓం నమః శివాయ, మహాదేవ్,
ఓ శంకర,
శంభో శంకర.
జటాటవేగల జల ప్రవాహ పావిత స్థలే జలే వలంబ్యలంబితాం భుజంగ తుంగమాలికాం ఢమ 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 ఢమన్నినాద వడ్ఢమర్వయం చకార చండ తాండవం తనోతు న శివ శివ. జటాకటాహ సంభ్రమద్ భ్రమన్నిలింప నిర్గరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగ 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 ధగద్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖర ప్రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని కుచగ్ర చిత్ర పత్రక ప్రకల్పనైక శిల్పినే త్రిలోచనే మతిర్మమ. నవీన మేఘ మండలిత్ కుహూనిషి ధనైతమ ప్రబద్ధ బద్ధ కందర కళానిధాన బంధుర హిలింప నిర్గరీధర తనోతు వృత్తి సింధురా.
అగర్భ సర్వమంగళ కళాకదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం అఘంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. ప్రఫుల్ల నీల పంకజ ప్రచండకా విమచ్చట విడంబికంఠ కన్నద శుచి ప్రబద్ధ కంధరో స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గజచ్చిదం దకచ్చిదం తమంతకచ్చిదం భజే. జయత్వద భ్రవిభ్రమద్భ్రమద్భుజంగమశ్వసద్వినిర్గమత్కరాళబాలహవ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిద్ధిమిద్ధిమిన్ మృదంగ తుంగ మంగళ ధిమిద్ధిమిద్ధిమిద్ధిమిద్ధిమిన్ మృదంగ తుంగ మంగళ ధ్వని క్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ ధ్వని క్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ హర హర
శంభో శంకర.
పూజావసాన కాలే దశవక్త్ర గీతం పఠతి సర్వం పరమేశ్వర మహాలింగేశ్వర చరణారవిందార్పణం. ఆ పది తలలతోటి ఇలా స్తుతి చేసేట రావణ బ్రహ్మ పరమేశ్వరుడు కోసం. పరమేశ్వరుడు పుష్పం రాశాడు. హర హర హర
శంభో శంకర.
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 కరచరణకృతం వా కర్మ వా కాయజం వా శ్రవణనయుజం వా.